Welcome to JP News.
రాష్ట్రంలో బలిజ కులస్తులు రాజకీయంగా ఎదగవలసిన అవసరం ఉంది. బలిజ సంఘ నేతలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం కేంద్రంలో శ్రీధర్ గార్డెన్లో నియోజకవర్గ బలిజ సంఘం ఆత్మీయ సమావేశం నిర్వహించారు. నలిశెట్టి శ్రీధర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక, జిల్లా, రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు. ఆత్మకూరు పట్టణంలోని శ్రీధర్ గార్డెన్స్లో నిర్వహించిన ఈ సమావేశంలో నియోజకవర్గ స్థాయిలో బలిజ కులానికి చెందిన ప్రజలు భారీగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బలిజ కులానికి చెందిన ఎందరో మేధావుల చిత్రపటాలను ప్రదర్శనగా ఏర్పాటు చేయడం ప్రత్యేకత చోటు చేసుకుంది. ఈ కార్యక్రమం ఉద్దేశించి నలిశెట్టి శ్రీధర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా బలిజ కులస్తుల సంఖ్య అధికంగా ఉందని, అందరూ సంకుటితంగా రాజకీయంగా ఎదగవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. కార్యక్రమం ఉద్దేశించి పలువురు వ్యక్తులు మాట్లాడుతూ ఆత్మకూరులో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి బలిజ కులస్తులు ఇంత భారీగా రావడం ఎంతో సంతోషంగా ఉందని, బలిజల అభివృద్ధి కోసం సమిష్టిగా పనిచేయవలసిన అవసరం ఉందని, రాష్ట్రంలో రాజ్యాధికారం దిశగా అందుకు సమిష్టిగా కృషి చేయాలని ఆకాంక్షిస్తూ ప్రసంగించారు.
మనలో నుంచి ఒక నాయకుడిని ఎన్నుకోవాలి. అప్పుడైతేనే మనకి రాజ్యాధికారం వస్తుంది. వంగవీటి మోహన్ రంగా గారిని చంపబడినప్పుడు మా నాయకుడు ఆయనే అని చెప్పి అందరూ ఆహ్వానించారు. కానీ ప్రజెంట్ బోడె రామచంద్ర యాదవ్ గారు ఒక పార్టీ పెట్టారు. యాదవ్ కమ్యూనిటీ మొత్తం ఒక తాటిపైకి వచ్చింది. మా పార్టీ బీసీవై పార్టీ అని గర్వంగా చెప్పుకుంటున్నారు వాళ్ళు. కానీ జనసేన పార్టీకి వచ్చేసరికి మా పార్టీ జనసేన, మా నాయకుడు జనసేన, మా కులానికి చెందినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పుకోలేకపోతున్నారు. ఎందుకంటే లోకల్ ఈక్వేషన్స్. ఎన్ని లోకల్ ఈక్వేషన్స్ ఉన్నప్పటికీ మన వాడు పార్టీ పెట్టాడంటే మన వాడిని సీఎం చేసుకోవాలి. ఎప్పుడు ఒకరు మోచేతి కింద నీళ్లు తాగుతూ ఉంటాం, మనం మన మోచేతి కింద పక్కనటువంటి వాళ్ళు ఎందుకు నీళ్లు తాగలనేటువంటి ఆలోచనతో మనం ఆలోచించాలి.
మనస్ఫూర్తిగా కోరుతూ, నా జీవితంలో మొదటిసారిగా నాకు కులం అనేది పలానని తెలియదు. నేను తెల్లపల్లి రాఘవన్న గారు మొదటిసారి ఏదైతే మన బలిజ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఒక సంస్థలాగా స్థాపించాడో ఆ రోజు ఆయనతో మొదలై ఆయన కుటుంబ సభ్యులు నేను కూడా ఒకళ్ళలాగా ఆయనతో అడుగులు వేశా. ఆయన జనసేన పార్టీలో
ఆ సమస్యని డీల్ చేయడానికి, పరిష్కరించడానికి మండల లెవెల్ నుంచి నియోజకవర్గ స్థాయిలో ఒక వ్యక్తి అందరికీ అందుబాటులో ఉంటే ఆ వ్యక్తి ఎవరైతే సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళని, హలో, ఎవరైతే సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళ తరఫున ఆ సంబంధిత డిపార్ట్మెంట్కి వెళ్ళి దాన్ని పరిష్కరించేదానికి ఒక అవకాశం దొరుకుతుందన్న ఉద్దేశంతో ఇంతమంది ఇక్కడ పిలిచిన దానికి ప్రధాన కారణం.
ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన TV1 అధినేత సుధాకర్ నాయుడు గారు, యాక్చువల్గా అన్నగారితో నాకు ఇదే ఫస్ట్ పరిచయం. నేను తేలపల్లి రాఘవయ్య గారితో ఆత్మకూరు నుంచి ఆయన పెంచిన భవన్లో బలి సంఘం పెట్టినప్పుడు ఆత్మకూరు నుంచి ఎక్కువ మంది అక్కడ తీసుకెళ్లి ఆ సమావేశానికి హాజరవ్వడం జరిగింది. అప్పటి నుండి ఒక కుల పెద్దగా, నెల్లూరు జిల్లాలో కుల పెద్దగా తేలపల్లి రాఘవయ్య గారు అంటే నాకు గురువుతో సమానం. ఆయన మన సుధాకర్ నాయుడు గారిని ఆహ్వానించారు. ఆయన ఆహ్వానం మేరకు సుధాకర్ నాయుడు గారు ఇక్కడ వచ్చారు. కాబట్టి రాష్ట్ర స్థాయిలో ఒక పెద్ద వ్యక్తి ఇక్కడికి వచ్చినందుకు మా ఆత్మకూరు నియోజకవర్గ బలిజ సోదరుల తరఫున నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ఇక్కడ రాగానే చూసింది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళ గురించి ఇక్కడ పెట్టారు. రకరకాల అన్ని కులాల కంటే పవర్ఫుల్ గా ఉన్న నాయకులు ఒక్క బలిజలో ఉన్నారని ఈ ఆత్మకూరు సాక్షిగా నేను తెలియజేస్తాను. మా తరం నుంచి మాకు తెలిసిన నాయకుడు ఎవరంటే వంగవీటి మోహన్ గారు, దమ్మున్న నాయకుడు వంగవీటి మోహన్ గారు. ఆయనతో పాటు నేను ప్రయాణం చేశాను స్టూడెంట్గా యునైటెడ్ ఇండిపెండెన్స్ ఆర్గనైజేషన్లో. ఆయన చేయి చేయి పట్టుకొని నడిచారు 2 సంవత్సరాలు. మా ముందే ఆయన దారుణంగా చంపేశారు. అప్పటి నుంచి ఈ కాపు, బలిజ, తెలగ కులంలో ఆయన పడిన కష్టం మాకు తెలుసు. ఆయన చనిపోయిన తర్వాత మనకి నాయకుడు అయ్యాడు. ఆయనకి
ఈరోజు రాష్ట్ర రాజకీయాలు ఎలా ఉన్నాయంటే ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రాష్ట్రంలో కుల రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. ఒక పార్టీని ఒక కులస్తులు ఒక 90% ఓటర్లు సపోర్ట్ చేస్తే ఇంకో పార్టీని దానికి సంబంధించిన సామాజిక వర్గం ఇంకో 90% సపోర్ట్ చేస్తూ ఉన్నారు. నేను ఈరోజు జనసేన పార్టీ ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియోజకవర్గంలో బలిజ కులస్తులందరినీ ఇక్కడికి పిలిచి నేను ఇచ్చే సందేశం ఏంటంటే, ఖచ్చితంగా మనం రాజ్యాధికారంలోకి మన కులం రావాలంటే మనకున్న ఏకైక మార్గం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే మనకు కనిపిస్తున్నారు కంచూపు మేరలో. ఆ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో చరిష్మా కలిగిన నాయకులు కనిపించట్ల. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని కాపాడుకోవడంలో మనంతా ముందుండాలని, కులస్తులు మొత్తం పవన్ కళ్యాణ్ గారి వెంటే నడవాలని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు సూచించిన విధంగా ప్రతి ఒక్క బలిజ కులస్తుడు సమాజంలో పెద్దన్న పాత్ర పోషిస్తూ మిగిలిన కులాలను వర్గాలను కలుపుకొని జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు త్వరలో రాబోయే రోజుల్లో సీఎంగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన.